బీజేపీ కేంద్ర ప్రభుత్వం రాజకీయ ప్రతీకార ధోరణితో ఈడీని దుర్వినియోగం చేస్తూ రాహుల్ గాంధీ, సోనియా గాంధీలపై తప్పుడు కేసులు నమోదు చేస్తుందని నిరసిస్తూ తెలంగాణ ప్రదేశ్ కాంగ్రెస్ సేవాదళ ఆధ్వర్యంలో గాంధీ భవన్లో ఆందోళన కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా సేవాదళ రాష్ట్ర అధ్యక్షుడు మిద్దెల జితేందర్ మాట్లాడుతూ, ప్రశ్నించే గొంతులను అణచివేయాలనే ఉద్దేశంతో బీజేపీ ప్రభుత్వం ఈడీ, సీబీఐలను ఆయుధాలుగా మారుస్తుందని విమర్శించారు. ప్రజల తరఫున పోరాడుతున్న రాహుల్ గాంధీని లక్ష్యంగా చేసుకుని కేసులు పెడుతున్నారని ఆరోపించారు. కేసులు రాజకీయ కక్ష సాధింపులో భాగమేనని, కాంగ్రెస్ పార్టీ భయపడదని స్పష్టం చేశారు. ప్రజాస్వామ్య వ్యతిరేక చర్యలనువెంటనే నిలిపివేయాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ నాయకులు, సేవాదళ కార్యకర్తలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
సోనియా గాంధీ మరియు రాహుల్ గాంధీ గారిపై కేసు, నేషనల్ హెరాల్డ్ కేసు పెట్టడం చాలా బాధాకరమైన విషయం. నేషనల్ హెరాల్డ్ అనేది ప్రసిద్ధ ఆంగ్ల పత్రిక 1938లో భారత స్వతంత్ర సమరయోధులు, ముఖ్యంగా జవహర్లాల్ నెహ్రూ గారు ప్రారంభించారు. ఇది వ్యక్తిగతంగా కాదు, అసోసియేషన్ పరంగా ఉండే మరి రుణాలు, ప్రభుత్వ మధ్యస్థల సహాయం వంటి కార్యక్రమాల వల్ల చివరకు ఆర్థిక కష్టాల్లో పడిపోయి 2008లో పత్రిక ఆన్లైన్ అయింది. అప్పటి నుంచి అనేక రకాల ఇబ్బందులు అయితే మరి 2012లో బీజేపీ నాయకులు సుబ్రహ్మణ్యం కేసు వేయడంతో ఇది నేషనల్ లెవెల్ అయింది. ఈ పత్రిక నాడు నెహ్రూ గారు అనేక సాధక బాధకాలతో పెట్టుబడి పెట్టి దాన్ని కాపాడడం, అందులో పనిచేసే కార్మికుల కోసం వారికి న్యాయం చేయాలనే ఉద్దేశంతో ఆ పత్రికలో ఇన్వెస్ట్మెంట్ చేయడం జరిగింది. దాన్ని ఇది మ్యానిపులేటింగ్ అయింది అన్నట్టుగా ఈరోజు బీజేపీ ప్రభుత్వం మరి కేసుల 140 సంవత్సరాల పార్టీ ఇది. ఈ పార్టీ పరంగా ఉన్నటువంటి నాయకులంతా దేశవ్యాప్తంగా, రాష్ట్ర వ్యాప్తంగా కూడా అందరినీ ఎదుర్కొంటాం. మరి గాం గాం గలీ గలీ మా సేవాదళకు సంబంధించిన వాళ్ళంతా ప్రచారాలు చేసి రకరకాలుగా వీళ్ళు చేస్తున్నటువంటి అరాక్రమాల మేము ఇచ్చినటువంటి మొబైల్ కానీ కంప్యూటర్ కానీ శాస్త్ర సాంకేతిక రంగాలు వాడుకుంటూ మా పైనే వీళ్ళు కేసులు పెట్టడం అనేది బాధాకరం. మరి ఈ విషయంలో మేమంతా కలిసికట్టుగా మేము రాహుల్ గాంధీ గారికి, సోనియా గాంధీ గారికి అండగా ఉంటామని ఈ కార్యక్రమంగా మేము తెలియజేస్తున్నాం.
Please like and share, subscribe to BCN Telugu News.
Please like, share and subscribe to BCN Telugu News.